నమస్కారం అండి. మణుగూరు మున్సిపాలిటీ పరిధిలోని వ్యాపారస్తులకు మరియు అదేవిధంగా గృహ వినియోగదారులు అందరికీ కూడా మున్సిపాలిటీ తరపు నుంచి, ఈ పురపాలక సంఘం తరపు నుంచి మేము చేయు విజ్ఞప్తి ఏంటంటే, మనము పర్యావరణాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. కాబట్టి పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలంటే ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకాన్ని మనం నిషేధించాలి. ఈ ప్లాస్టిక్ వాడకంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఒకసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ అనేది మనకు పర్యావరణానికి ఎంతో నష్టాన్ని కలుగజేస్తూ ఉంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ అనేది నేల కాలుష్యము, అదేవిధంగా నీటి కాలుష్యము, వాయు కాలుష్యానికి కూడా కారణమవుతూ ఉంటుంది. కాబట్టి భవిష్యత్ తరాలకి మనము మంచిగా ఉండేటువంటి జీవితాన్ని అందించాలి అంటే తప్పకుండా మనం ప్లాస్టిక్ వినియోగాన్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని మనం నిషేధించుకొని పర్యావరణ హితమైనటువంటి వస్తువుల్ని వాడితే భవిష్యత్ తరాలకి మనము సరైనటువంటి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మనము మీడియా ముఖంగా తెలియపరిచేది ఏంటంటే, మణుగూరు పట్టణంలో ప్రతి ఒక్క వ్యాపార యజమాని కూడా మొట్టమొదటిసారిగా ప్లాస్టిక్ వాడకం అనేది వాళ్ళ షాపులోకి తేకుండా ఫస్ట్ నివారించుకోగలాలి. అది హోల్సేల్ వ్యాపారస్తులు కానివ్వండి, రిటైల్ వ్యాపారస్తులు కానివ్వండి, వీధి వ్యాపారస్తులు కానివ్వండి, ఎవరైనా కూడా ప్లాస్టిక్ అనేది వాళ్ళ దగ్గర లేకుండా చేస్తే వినియోగదారులు అనేది తర్వాత ప్రత్యామ్నాయంగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచే చేతి సంచులు అయినటువంటి జూట్ సంచులు కానివ్వండి, లేదా క్లాత్ బ్యాగ్స్ కానివ్వండి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చికెన్ వ్యాపారస్తులు, మటన్ వ్యాపారస్తులు, తర్వాత చేపల విక్రయదారులు అందరూ కూడా వారి వారి షాపుల్లో వస్తువులు విక్రయించడానికి వాళ్ళు కవర్లు కూడా వాడకుండా ఉంటే వినియోగదారులకి వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము మీకు మా యొక్క ధరలో ఎంతో కొంత ఒక రూపాయి తగ్గించుకొని మీకు అవకాశాన్ని ఇస్తాము. కాబట్టి మీరు దయచేసి మీరు కూడా మీ ఇంటి దగ్గర నుంచి అవి తీసుకెళ్ళడానికి క్యారీ కావాల్సినటువంటి టిఫిన్స్ అన్నీ కూడా తెచ్చుకోండి అని చెప్పి వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళని మనము అవేర్ చేస్తే సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అవగాహన అనేది పెంచడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి వాళ్ళకి అవగాహన వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారంటే టైం బీయింగ్ అందరూ కూడా పర్యావరణాన్ని హితాన్ని కాంక్షించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించడానికి అవకాశం ఉంది. దీంట్లో చాలామందికి ఏ ప్లాస్టిక్ వాడాలి, ఏ ప్లాస్టిక్ వాడొద్దు ఏంటి అనేది చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే భారత ప్రభుత్వము, మన అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడం కొరకు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడం కొరకు ఎన్నో రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని ఈ పురపాలక సంఘాల ద్వారా మనకు అందరికీ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాం. అదే మాదిరిగా ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్లాస్టిక్ వినియోగం అనేది ఇది పూర్తి స్థాయిలో అది నిషేధం అనేది జరగట్లేదు. కాబట్టి ఈ మీడియా ముఖంగా మనం తెలియపరిచేది ఏంటంటే వినియోగదారులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, అందరూ కూడా సహకరించి మనము పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఈ పర్యావరణంలో మానవుడితో పాటు వివిధ రకాలైనటువంటి జీవరాశులు ఉన్నాయి. జీవ వైవిధ్యాన్ని కాపాడాలి అంటే తప్పకుండా మానవుడు తీసుకున్నటువంటి చర్యలపైన ఆధారపడి ఉంటుంది. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తి స్థాయిలో నిషేధించాలి. దీనిలో మెయిన్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో ఇప్పటివరకు 125 మైక్రాన్ల కంటే తక్కువ మందం కలిగినటువంటి ప్లాస్టిక్ కవర్స్ని వాడవద్దు. అదేవిధంగా ప్లాస్టిక్ గ్లాసుల్ని నిషేధించాలి. అదే మాదిరిగా ప్లాస్టిక్ ఫోర్కులు, ప్లాస్టిక్ స్పూన్స్, తర్వాత స్ట్రాలు ఇలాంటివన్నీ కూడా నిషేధిస్తే మనకేమవుతుందంటే డ్రైనేజీలలో కానివ్వండి, నీటి ప్రవాహంలో అడ్డు లేకుండా సాఫీగా మురుగునీటి వ్యవస్థ అనేది సక్రమంగా ప్రవహించడానికి ఆస్కారం ఉంటుంది. అదే మాదిరిగా ప్లాస్టిక్ కవర్స్ అనేవి మనము ఒకసారి వాడి బయట పడేస్తే అది ఒక 1000 సంవత్సరాల వరకు అది భూమిలో ఉండగలుగుతుంది, ఎలాంటి మార్పు లేకుండా. కాబట్టి భూమి లోపల కురిచినటువంటి వర్షపు నీరు అనేవి ఇంకిపోకుండా ఈ ప్లాస్టిక్ అనేది అడ్డుకుంటుంది. అదేవిధంగా మొక్కల పెంపకంలో మొక్కల యొక్క వేర్లు అనేవి భూమి లోపలికి సరిగా వెళ్లకుండా నీటిని పీల్చుకోకుండా అడ్డుపడతాయి. కాబట్టి తర్వాత పచ్చదనం అనేది అభివృద్ధి చెందడానికి కూడా ఆటంకం కలుగుతుంది. కాబట్టి భూమిని మనం కాపాడుకుంటే, అంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ఇది భూమిలో మనము పొరలుగా ఏర్పడకుండా మనం చేయగలిగితే ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి పచ్చదనం అనేది, చెట్లు అనేది ఏపుగా పెరుగుతాయి, నీరు అనేది భూమిలోకి పొరల్లోకి ఇంకుతుంది. అదే మాదిరిగా భూమి పైన ఉన్నట్టు వర్షం వచ్చినప్పుడు భూమి పైన ఈ యొక్క తక్షణ వరదలు అనేవి రాకుండా మనము నివారించవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ వినియోగంలో 125 మైక్రాన్స్ కంటే తక్కువ మందం గలటువంటి ప్లాస్టిక్ని ప్రతి ఒక్కరు కూడా వాడటం అనేది నిషేధించాలి. ఇది కూడా 125 మైక్రాన్స్ కూడా త్వరలోనే అది కూడా నిషేధించబడుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచే ఏ మైక్రాన్స్ ఉన్నటువంటి పేపర్స్ అయినా కూడా, ప్లాస్టిక్ కవర్స్ అయినా కూడా వాడకుండా జూట్ బ్యాగ్స్ని, అదేవిధంగా క్లాత్ బ్యాగ్స్ని ఎవరి చేసంతని వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తీసుకొని వచ్చి బాధ్యతాయుతంగా వారికి కావాల్సినటువంటి ఏవైతే వినియోగ వస్తువులు ఉన్నాయో అవి దుకాణదారుల నుంచి తీసుకొని పోవటానికి ఇటు దుకాణదారుడు అటు వినియోగదారుడు ఇద్దరు కూడా పరస్పర అవగాహనతోటి ఉంటే మనం ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా మనము ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడానికి సహకరిద్దాం. ఇక్కడ ఈ పురపాలక సంఘ పరిధిలో మేము అవగాహన కల్పిస్తూనే అదేవిధంగా ఇక్కడ కూడా మేము ప్రతి షాపులో కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఏ షాపులోనైనా సింగిల్ యూజ్ ప్లాస్టిక్, నిషేధిత ప్లాస్టిక్ అనేది దొరికినా వినియోగించినా లేదా దాన్ని దాచిపెట్టినా లేదా స్టాక్ ఉంచినా లేదా ఏ రకమైనటువంటి నిల్వ చేసినా కూడా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ ప్లాస్టిక్ అనేది నిల్వ చేయకుండా అదేవిధంగా వినియోగించకుండా చూసి పర్యావరణాన్ని కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.